సరే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lalitha Varma from Aparajitha Properties and Farm Lands company. So మనకి ఇక్కడ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ అనేది, ఇక్కడ ఎర్రచందనం మెయిన్గా ఖర్జూరం రెండు ఉన్నాయి సార్. సో ఇక్కడ ఎర్రచందనం అనేది ఇది first 1 month plantation sir. 1 month మొక్క అంటే మనకి వెంచర్ స్టార్ట్ చేసి ఈ నెలలోనే వేశారు. సో 1 మంత్ మొక్క అంటే మనకి ఇంచుమించు నా హైట్ కన్నా హైట్ ఉన్నది, మీరు చూడొచ్చు. సో ఇందులో మనకి డెవలప్ చేసే విధానం ఏంటి అంటే, ఎర్రచందనం అనేది 3 రకాలుగా డెవలప్ చేస్తారు. ఒకటి సీడ్ ద్వారా, 2 టిష్యూ కల్చర్, మూడోది వచ్చి మనకి రూట్ కల్చర్. సో ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఈ సిస్టమ్ అనేది, రూట్ కల్చర్ సిస్టంలో ఏ కంపెనీ కూడా మనకి డెవలప్ చేసి ఇవ్వట్లేదు సార్. ఓన్లీ అపరాజితాలోనే అది జరుగుతుంది. సో రూట్ కల్చర్ అంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో దీన్ని రూట్ సిస్టమ్ ద్వారా డెవలప్ చేసినప్పుడు రూట్ అనేది మొక్క కాండం అనేది చాలా లావుగా ఉంటుంది, మొక్క చాలా బలంగా ఉంటుంది సార్. ఈ విధానాన్ని ఓన్లీ అపరాజిత కంపెనీ తప్పించి వేరే ఏ కంపెనీస్ ఈ విధానాన్ని డెవలప్ చేయట్లేదు సార్. అంటే మనకి ఈ విధానాన్ని డెవలప్ చేసి ఇచ్చింది పల్లెం చౌడప్ప గారు అని ఒక గ్రేట్ సైంటిస్ట్ సార్. ఇది మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసుకున్నా మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది రూట్ కల్చర్ విధానంలో డెవలప్ చేసిన మొక్క ఇలా ఉంటుంది సార్. నమస్తే అండి. ఇలా రూట్ కల్చర్లో డెవలప్ చేసిన మొక్క అనేది మనకి 14 ఇయర్స్కి కటింగ్కి వస్తుంది సార్. సో ఇక్కడ మనం ఆల్రెడీ 2 ఇయర్స్ ప్లాంటేషన్ మొక్కను ఆల్రెడీ మనం ఇక్కడ వేసాం కాబట్టి కరెక్ట్గా 12 ఇయర్స్కి ఇది మనకి కటింగ్కి వస్తుంది సార్, మెచ్యూరిటీకి వస్తుంది. This is Aparajitha sir.